దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క కన్సర్న్, ఆ యొక్క కేర్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది ఏంటంటే యెజెబెల్ ఒకటి ఉంది నీలో, ఏంటంటే యెజెబెల్ ఉంది, యెజెబెల్ని దూరపరుచు. లేకపోతే యెజెబెల్ని నీవు తీసివేసుకోకపోతే నిన్ను మోసములో ఉంచుతుంది, నిన్ను మోసగిస్తుంది. ఏమనంటే విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినమని ప్రేరేపిస్తుంది. ఇంకోటిగా నీ జీవితాన్నే పాడు చేస్తుంది జారత్వంతో. కనుక మనం క్షమాపణ కోరదాం. రెండవదిగా ప్రేమ, అది శ్రేష్టమైనది అనేది మనం చూస్తూ ఉన్నాం. శ్రేష్టమైన దాన్ని మనం కలిగి ఆ రీతిగా ప్రభువుకి ఇష్టమైనటువంటి వారంగా మనం ఉండేదాని కొరకై ప్రయత్నం చేద్దాం. మూడవదిగా గనక మనం చూస్తే రండి, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములో ఒక మాట వ్రాయబడి ఉంది. 3వ అధ్యాయము 13వ వచనం, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచును, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. కాబట్టి ఇక్కడ పౌలు అపోస్తలుడు తాను అంటా ఉన్నది ఏంటిదంటే, ఒకటి చేయుచున్నాను అంటే మనము చేయనిది ఆయన చేసేది అది కదండి. మన జీవితంలో మనము చేయనిది ఆయన చేసింది, పౌలు గారు చేసింది, మనము చేయనిది ఏంటంటే ఆ ఒక్కటే. ఆ ఒక్కటి ఏంటండి? వెనక ఉన్న వాటిని. అది చాలా కష్టం, నువ్వెన్నన్నా చెప్పన్నా అది మాత్రం మర్చిపోలేను. ఎందుకంటే సందర్భం సమయం వచ్చినప్పుడు మాత్రం కొన్నన్నా తీసుకుంటానన్న బయటికి కదా. సమయం వచ్చినప్పుడు ఆ వెనకున్నవి మాత్రం మనమే మోస్తూ ఉంటాం. అయ్యా, నీ వీపు మీద ఉన్న ఆ బరువంతా తీసేయి, నేను సముద్రపు అగాధంలో పడేస్తాను, లేదా నా వీపు వెనకాల పడేసుకుంటాను అని ప్రభు అంటా ఉంటే మాత్రం లేదు లేదు లేదు, అది మాత్రం నా దగ్గర ఉండాలి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను వాటిలో నుంచి కొన్ని తీయాలా, బయటికి వదలాలా కదా. నీవు అప్పుడు ఆ రీతిగా నీవు నన్ను అనలా, నువ్వు అప్పుడు నన్ను గూర్చి ఇట్లా చెప్పలా ఆయనకి, నువ్వు అప్పుడు అది చేయలా, నేను అప్పుడు అడిగితే నువ్వు అది ఇచ్చావా కదండి. వెనకున్నవి మనకెప్పుడు కూడా ఒక పార్టు మన బ్రెయిన్లో ఒక పార్టు దాని కొరకు ప్రత్యేకపరుస్తాం, వెనకున్నవి దాచుకోవటానికి కదండి. జరిగిన సంఘటనలు, జరిగిన విషయాలన్నింటినీ దాచిపెట్టి భద్రపరుస్తాం. ప్రభువారు అంటా ఉన్నాడు, తీసివేయ్యా, అవి నీలో నుంచి తీసివేయి, శుభ్రం చేసుకో, శుభ్రం చేసుకుని తేలికైన మనసుతో ముందుకు వెళ్ళంటే లేదు లేదు లేదు, అవి ఉండాలి ప్రభా, క్షమించు ప్రభా కదా అంటా ఉంటాం. కానీ పౌలు గారు అంటా ఉన్నాడు ఏంటంటే, వెనకున్న వాటిని మరచి, అంటే అక్కడ పుట్నోట్లో సంఖ్య వేసి కింద ఒకటి వ్రాస్తా ఉన్నాడు. ఏంటనేది?
లక్ష్య పెట్టక, లక్ష్య పెట్టక, వెనకున్న వాటిని లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై పరిగెత్తుదాం. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఒకవేళ వెనక బరువు ఉంటే నువ్వు సరైన రీతిలో పరిగెత్తలేవు. ఎందుకంటే ఆ బరువు నిన్ను వెనక్కి లాగుతూ ఉంటుంది, నీవు ముందుకు వెళ్ళలేవు, నీ ముందుకు వెళ్ళలేవు కదా. మనం గమనిస్తాం, ఒక్కోసారి మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం, ఎద్దులకి కాళ్ళకి అదేంటి మనం ఒక బాదు కడతా ఉంటారు. ఎందుకంటే అది ఇష్టం వచ్చినట్టు పరిగెడతా ఉంది, దాన్ని ఆపటం కొరకై ఏం చేస్తాము, దాన్ని కట్టుతారు. తద్వారా అది ముందుకు వెళ్లకుండా ఆపుతూ ఉంటుంది. అలాగే మన జీవితాల్లో కూడా వెనకున్నటువంటి వాటిని మన కాళ్లకో మన వీపుకో తగిలించుకుని ఉంటాం. సమయం సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. సమయం వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ప్రభువారు మనకి సెలవిస్తూ ఉన్నది ఏంటంటే, మూడవదిగా వెనక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, వెనకున్నటువంటి జీవితాన్ని మర్చిపోయావా? నీ పాప జీవితమే కావచ్చు, నీ ద్వేష జీవితమే కావచ్చు, నీ కక్షతో కూడిన జీవితమే కావచ్చు, నీ అవిధేయతతో కూడిన జీవితమే కావచ్చు. ఆ జీవితం అంతా కూడా నీవు మరిచిపోయావా? లేక వాటిని ఇంకా మోస్తూనే మోస్తూనే ముందుకు సరైనటువంటి రీతిగా పరిగెత్తలేక పరిగెత్తలేక అలసిపోతా ఉన్నావా, ఆగిపోతా ఉన్నావా? జ్ఞాపకం చేసుకో, సరిదిద్దుకో, వదిలివేయటానికి ప్రయత్నం చేయి, వెనకున్న వాటిని మరిచిపోవటానికి ప్రయత్నం చేయి. ఆ రీతిగా మనము తేలిక కలిగినటువంటి జీవితము ద్వారా ప్రభువుకి మహిమ తెచ్చేటటువంటి జీవితాన్ని కలిగి ఆ రీతిగా పౌలు గారి వలె ముందుకు మనము పరిగెత్తుదాం. అందుకే అంటా ఉన్నాడు పౌలు గారు, అంటా ఉన్నాడు చివరిగా తాను చెప్పగలిగినటువంటి ఒక మాట ఏంటంటే, నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని కదా. ఆ మాట నీవు నేను చెప్పగలమా? పరుగు కడముట్టించగలిగినటువంటి స్థితిలో ఉంటా ఉన్నామా? లేక ఆగిపోయే జీవితం లేదా నెమ్మదించినటువంటి జీవితాన్ని కలిగిన వారంగా మనం ఉంటా ఉన్నామా? కనుక ప్రియ సహోదరుడ, ప్రియ సహోదరి, ఇక్కడ వ్రాయబడినటువంటి మాట బట్టి మనము మూడవదిగా ఒక్కటి ఏంటంటే, ఒకటి చెప్తా ఉన్నాను నేను, వెనకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై మనం వేగిరపడినటువంటి జీవితం కలిగి ఆ రీతిగా ప్రభు కొరకై ప్రయాసపడదాం కదా. ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం ఏంటిదంటే ఉదయకాలాన్నే సువార్త. ఉదయకాలనే సువార్తకి మనం వెళ్దామంటే మరి కొద్దిమంది వస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఒక 20-30 మంది వస్తూ ఉన్నారు, చాలా సంతోషం. అయితే సువార్తకి రావాలి, మనం అందరం కూడా వస్తే ఇంకా సంతోషం. కాబట్టి సువార్తకు వస్తూ ఉన్నాం. అదే సాయంకాలము మనం ఉదయం చేసినటువంటి సువార్త కొరకు ప్రార్థన చేద్దాము, రేపు ఉదయం చేయబోయేటటువంటి సువార్త కొరకు ప్రార్థన చేద్దామంటే ఎంతమంది అండి? వేళ్ళ మీద లెక్క పెట్టేటంత మంది, 15-20 మంది. ఏమైపోతా ఉన్నారండి? ప్రార్థన అంటే మనము సరైనటువంటి రీతిలో స్పందించలేకుండా ఉన్నాం ప్రార్థన. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రయత్నం చేయండి. సాయంకాలం జరిగేటటువంటి ప్రార్థనకు కూడా రాగలగటానికి ఏ ఆటంకం ఉందో, ఏ అభ్యంతరం ఉందో, ఏది నిన్ను నిదానింపచేస్తూ ఉందో, ఏది నిన్ను రాకుండా అడ్డగిస్తూ ఉందో వాటిని మనము తొలగించుకొని ముందుకు వచ్చేదాని కొరకై మనం ప్రయత్నం చేద్దాం. ఆ రీతిగా మూడవదిగా మనం చూస్తూ ఉన్నాం, వెనకున్నవి మరిచిపెట్టేటటువంటి స్థితి. నాలుగవ